అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు నేను డాబా స్టైల్ ఎగ్ కీమా మసాలా కర్రీ అయితే చేయబోతున్నాను. ఇక్కడైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, అలాగే ఎగ్స్ అయితే ఉడికించి పెట్టేశాను. ఇంకా స్టవ్ వెలిగించి ఒక బాండ్లీ అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర అయితే వేస్తున్నాను చూడండి. జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి అయితే వేసాను. నేను వచ్చేసి ఒక 3 పచ్చిమిర్చి ఇలా నిలువుగా చీల్చి వేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఆనియన్స్ అయితే వేసాను, సన్నగా కట్ చేసి పెట్టినవి. ఇది వచ్చేసి నేను హై ఫ్లేమ్ మీదే ఫ్రై చేస్తున్నాను. అప్పుడే మనకు స్మోకీ ఫ్లేవర్ అనేది వచ్చింది. ఇంకా డాబా స్టైల్ అనమాట. ఇంకా చెప్పాను కదా ఫస్టే. ఇంకా అందుకే హై ఫ్లేమ్ మీద పెట్టేసి చక్కగా అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇందులోనే ఉప్పు అయితే వేసాను, అలాగే కొద్దిగా పసుపు. ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాం. మనకి ఎక్కువగా మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే అవసరం లేదు. కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి అనగా మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇంకా చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే చేసి ఆ తర్వాత ఇంకా టమాటాలు అయితే యాడ్ చేస్తాను. నేను వచ్చేసి 2 మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా అయితే కలిపేసి ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టేద్దాం. ఇంకా మనకి టమాటాలు చక్కగా మగ్గిపోవాలి కదా. ఇంకా 2 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేస్తున్నాను. ఈ లోపు అయితే నేనైతే ఎగ్స్ అయితే గ్రేట్ చేసుకుంటాను. ఇంకా మనం వచ్చేసి కొబ్బరి తురు మీద ఉండేది కదా, కొంచెం పెద్ద రంధ్రాలు ఉన్న సైడ్ చూసేసి ఈ విధంగా అయితే ఎగ్స్ని మనం గ్రేట్ చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా అయితే వస్తూ ఉంది. ఈ విధంగా అయితే నేను మొత్తం అయితే చేసేసుకున్నాను. నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను కదా, మొత్తం ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి, టమాటాలు కూడా కొంచెం మగ్గిపోయినాయి. ఇంకా కొంచెం సేపు అయితే పెడదామన్నమాట. ఇంకా మూత పెట్టేసి ఇంకో 2 నిమిషాలు అయితే పెడతాను. మన చక్కగా మెత్తగా మగ్గిపోవాలి టమాటాలు అనేవి. ఇక్కడ చూడండి, తర్వాత చూపిస్తున్నాను మళ్ళీ ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది, అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కారం అయితే వేస్తున్నాను. నేను వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు కారం అయితే వేసాను. మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి కారం అయితే తీసుకోవాలి. ఇంకా మొత్తం అయితే మళ్ళీ కలిపేస్తున్నాను ఒకసారి అయితే. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేస్తున్నాను. నేను ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసాను. మనకు కొంచెం ఎగ్స్ వేసేటప్పటికి మరీ డ్రైగా కాకుండా కొంచెం గ్రేవీ లాగా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి వాటర్ అయితే వేసి ఇంకా మూత అయితే పెట్టేశాను కొంచెం సేపు. చూడండి, ఇంకా మూత తీసిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా అలాగే ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఒకసారి కలిపేస్తున్నాను మొత్తం. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేస్తున్నాను చూడండి, గ్రేట్ చేసి పెట్టిన ఎగ్స్ అయితే. ఇదంతా వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కూడా చక్కగా చేసుకోవచ్చు. మనకి చపాతీ, పూరి ఇలా ఎందులోకైనా సరే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంకా అయితే నేను ఫైనల్గా కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు అయితే వేస్తూ ఉన్నాను. చూడండి, కరివేపాకు కొత్తిమీర అయితే వేసాను.
ఒకసారి కలిపేస్తున్నాను. మనం కొంచెం వాటర్ ఉన్నప్పుడే దీన్ని ఇంకా స్టవ్ ఆపాలన్నమాట. మరీ ఎక్కువగా డ్రై వరకు పెట్టేస్తే మనం చల్లారేలోపు ఇది ముద్దపప్పులాగా తయారైపోయింది. అందుకోసం కొంచెం ఇలా వాటర్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేస్తే మనకి ఇంకా డాబా స్టైల్ ఎగ్ కీమా మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ చపాతీ అయితే చేశాను. ఇంకా సూపర్ కాంబినేషన్ అనమాట. మా ఇంట్లో అందరికీ చాలా బాగా అయితే నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.